తొందరపడ్డావేమోరా నాన్న, మరొక్కసారి ఆలోచించి చూడు.
నువ్వు నోరు ముయ్యవే, ఇన్నాటికి వాడు నా కొడుకు అనిపించుకున్నాడు.
ఏమండి, దైవ సాక్షిగా వాడు మీ కొడుకేనండి, నన్ను నమ్మండి.
నోరు ముయ్యి, నా పాయింట్ అది కాదు. ఒరే ఆనందు, నిన్ను అవమానించిన చక్రవర్తి గాడి మొత్తం ఫ్యామిలీని లిటిగేషన్లో పెట్టి మొదట కోర్టు పాలు తర్వాత తుప్పల పాలు చేయకపోతే నా పేరు తట్టబుట్టల భట్టుమూర్తే కాదు. ఇంతకాలం ఏ కోర్టులో నన్ను దెబ్బ మీద దెబ్బ దెబ్బ మీద దెబ్బ కొట్టాడో అదే కోర్టులో చచ్చేలా చావు దెబ్బ కొడతాను వాడిని చూడు.
ఏమండి, వాడు ఇందాకే వెళ్ళిపోయాడండి.
ఎక్కడికి పోతాడే పిచ్చిదానా, ఒక నెల తిరిగే లోపు వాడి మనస్సు విరిచేసి మళ్ళీ పెళ్లి చేయను.
ఏది ఆ రెండు కాళ్ళు లేని అమ్మాయితోనేనా?
Yes,
ఏమండి, వాళ్ళు మళ్ళీ వస్తే మిమ్మల్ని చంపిపోతారేమోనండి.
no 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 normal.
మీరు ఇంకా విల్లు కూడా రాయలేదు.
Mister Chakravarthy, ఇన్నాళ్ళకి నా చేతికి చిక్కావు. ఇక నీ కూతురు బతుకుని కోర్టుకి ఈడుస్తాను. విడాకుల కోసం మాత్రం కాదు, నా కోడల్ని నా ఇంటికి పంపించి న్యాయం చెయ్యండి అని అడగటానికి మాత్రమే. ఈ కూతుర్ని నా ఇంటికి తీసుకెళ్లి చేతలతో మాటలతో హింసించి హింసించి చిత్రవధ చేస్తాను. అది తలుచుకుని నువ్వు క్షణ క్షణం కుళ్ళి కుళ్ళి చచ్చేలా చేస్తాను. నిన్ను బతుకున్న శవాన్ని చేస్తాను. ఎస్ your honour, ఈ కేసును నేను లాయర్గా వాదించదలుచుకోలేదు. ఓ కన్న తండ్రిగా, నా కొడుకు కోడలు క్షేమాన్ని కోరే ఓ పెద్ద మనిషిగా మాట్లాడుతున్నాను. భార్యాభర్తలన్న తర్వాత చిరుకలహాలు కోపతాపాలు రావటం అతి సహజం. అంత మాత్రాన విడాకుల పేరుతో ఈ పిల్లల జీవితాల్ని బలి చేయటం న్యాయం కాదు. కనుక నా కోడల్ని నా ఇంటికి పంపించి న్యాయం చేయవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను.
నో సార్, ఆమె పద్ధతి నాకు నచ్చలేదు, నా పద్ధతి ఆమెకు నచ్చలేదు. దయచేసి మా ఇద్దరికి విడాకులు ఇప్పించేయండి సార్.
తప్పు నాన్న, విడాకులంటే విస్తరాకులు కాదు విసిరిపారేయడానికి.
మిసెస్ సరోజ, మీరేం చెప్తారు?
నేను చెప్పేదేం లేదండి. మా నాన్నగారు, I'm sorry, మా లాయర్ చక్రవర్తి గారు నా తరఫున మాట్లాడతారు.
Mister Chakravarthy, you can proceed.
I beg your pardon, your honour. నా కూతురు, I'm sorry, నా క్లయింట్ సరోజ జీవితం ఈ దుర్మార్గుల చేతుల్లో నాశనం కావడం నాకు ఇష్టం లేదు. కనుక నా క్లయింట్ సరోజకు విడాకులు ఇప్పించాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
I object your honour. సరైన కారణాలు తెలుసుకోకుండా విడాకులు తీసుకోవడానికి నా క్లయింట్ సిద్ధంగా లేడు.
Objection sustain. ఈ కేసును ఇరవై ఏడో తారీఖునకు వాయిదా వేయడమైనది. ఈ లోపు విడాకులకు సరైన కారణాలు చూపించవలసినదిగా లాయర్ చక్రవర్తిని కోరడమైనది. Court is adjourned.
మీరు వెంటనే బాబుగారి ఆవేశానికి ఆనకట్ట వేయకపోతే అమ్మాయి గారి బతుకు నాశనం అయిపోతుంది. మీరు ఎలాగైనా బాబుగారిని బతిమలాడి విడాకులు ఆపించండి అమ్మా.
బతిమలాడాల్సింది అయ్యగారిని కాదు రాఘవయ్య గారు.
నువ్వు నన్ను బతిమలాడడం ఏమిటి చెల్లెమ్మా? నేనే మీ కాళ్ళు పట్టుకుని అడుక్కుంటున్నాను. నా కోడల్ని నా ఇంటికి పంపించేయి తల్లి.
పెళ్లికి ముందు మీరు ఇల్లరికానికి ఒప్పుకున్నందుకే కదండి వదిన గారు మీకు పన్నెండు లక్షలు ఇచ్చారు.
నువ్వు నోరు మూసుకుని లోపలికెళ్ళు. చెల్లెమ్మా, మా వాడికి విడాకులు తీసుకుని వేరే పెళ్లి చేసుకోవాలనుంది, కానీ నేనే ఒప్పుకోవడం లేదు. అయినా లిటిగేషన్ తెలిసిన లాయర్ని, అది తప్పు కదమ్మా, ఏమంటావు?
ఏమంటాను, ఒక ఆడపిల్లను కన్న తల్లిగా దాని క్షేమం కోరుకుంటాను. ఎవరో అన్నట్టు ఆడపిల్ల అత్తవారింట్లో ఉండటమే న్యాయం. కానీ మా వారు దాన్ని చూడకుండా ఒక్క క్షణం ఉండలేరు. ఆయన పరిస్థితిని అర్థం చేసుకుని మీరే మంచి మనసుతో.
నా మనస్సులో కూడా మంచి కిలోల లెక్కనుంది, అభిమానం ఆత్మగౌరవం టన్నుల లెక్కనుంది. ఒక్కసారి నా కొడుకుని చీ పొమ్మన్నాక మళ్ళీ వాణ్ణి మీ కొంపకి పంపడం జరగని పని. నిజంగా నీ కూతురు సుఖపడాలంటే సాంప్రదాయ ప్రకారం దాన్ని నా ఇంటికి పంపించేయండి.
నో, నా బొందులో ప్రాణం ఉండగా నా కూతుర్ని వాడింటికి పంపించను.
పంపకేం చేస్తారండి? మీ చేతులతోనే దానికి విడాకులు ఇప్పించి దాని బతుకు నాశనం చేస్తారా? అది బతుకున్నంతకాలం మొగుడు వదిలేసిన పెళ్ళాంగా చావలేక బతుకుతూ చావమంటారా? ఎవరో అన్నట్టు పొట్టేళ్ల కుమ్ములాటలో కుందేళ్లను బలి చేయటం న్యాయం కాదండి.
వాసంతి, దాని బతుకు బలి కాకూడదని నేను అక్కడికి పంపించనంటున్నాను. నాకు అనవసరంగా ఆవేశం తెప్పించుకో.
ఆవేశం కాదండి, ఆలోచించి మాట్లాడండి. ఆడపిల్లన్న తర్వాత అత్తవారింట్లో ఉండడమే ధర్మం, న్యాయం.
నీ ధర్మం అధర్మంగా, నీ న్యాయం అన్యాయంగా అర్థం మారిపోయిన రోజులు వాసంతి. పద్మ జీవితాన్ని గురించి నువ్వు మర్చిపోయావేమో కానీ ఈ జన్మ కాదు, జన్మ జన్మలకు నేను మాత్రం మర్చిపోలేను.
ఒక్క పద్మను ఉదాహరణగా తీసుకుని వాదించడం మీరు కోర్టులో గెలవటానికి ఉపయోగపడుతుందేమో గాని జీవితంలో ఆచరించడానికి పనికిరాదండి. ఎవరో అన్నట్టు ఒక్కరి చేయి కాలిందని ఊరంతా పోయి వెలిగించడం మానేయమని చెప్పడం న్యాయం కాదు. దాని తండ్రిగా మీకెంత బాధ్యత ఉందో, దాన్ని కడుపులో మోసి కని పెంచిన తల్లిగా అంతకంటే ఎక్కువ బాధ్యత ఉంది నాకు.
ఆఖరిసారిగా అడుగుతున్నాను, నా కూతుర్ని అత్తవారింటికి పంపుతారా లేదా?
దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ నరకంలోకి పంపించను. ఇది కేవలం దాని తండ్రిగా చెబుతున్న మాట మాత్రమే కాదు, మిస్సెస్ సరోజని రిప్రజెంట్ చేస్తున్న అడ్వకేట్ గా చెప్తున్న మాట.
అయ్యా అడ్వకేట్ గారు, దాన్ని దాన్ని మొగుడు దగ్గర పంపకపోతే మీరన్న మిస్సెస్ అన్న పదవే మిస్ అయిపోతుంది.
ఏమిటి ఏమిటి క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తున్నావు? ఇదేమన్నా కోర్టు అనుకున్నావా?
కోర్టు కాదు కాబట్టే కొంగు చాచి నా కూతురికి తాళి భిక్ష పెట్టమని కోరుతున్నానండి. ఇదే కోర్టు అయి ఉంటే క్రాస్ ఎగ్జామినేషనే కాదు, మిమ్మల్ని ముద్దాయం చేసి నిలబెట్టుండేదాన్ని. ఇద్దరు మనుషులైనా మనసులైనా కలిపే హక్కు అధికారం ఈ ప్రపంచంలో ఎవరికైనా ఉంటాయేమో గాని బలవంతంగా ఇద్దరిని విడదీసే హక్కు ఆ భగవంతుడు కూడా లేదండి.
Okay okay as Chakravarthy the most successful lawyer గా ఈ మ్యారేజ్ నేను బ్రేక్ చేయబోతున్నాను. సరిగ్గా చెప్పు, నువ్వేం చేయబోతున్నావు చెప్పు. Come on, tell me, tell me.
ధర్మాన్ని నమ్ముకున్న నాకు ధైర్యం ఎప్పుడు ఉందండి. మీరు కోర్టులో వాళ్ళని విడదీస్తే నేను జీవితంలో ఒకటి చేస్తాను.
There you are Missus Vasanthi. Marriage maker గా నువ్వు ఎంతో మంది జీవితాలతో డీల్ చేస్తే, మ్యారేజ్ బ్రేకర్ గా నేను డీల్ చేశాను. కానీ నువ్వు కలిపిన ఏ జంటను నేను విడదీయలేదు, నేను విడదీసిన ఏ జంటను నువ్వు కలపలేదు, ఒక్క ఈ కేసులో తప్ప. సో వాది ప్రతివాది ఒకే ఇంట్లో ఎలా ఉండకూడదు, పోలీస్ ఆఫీసర్ హంతకుడు ఒకే ఇంట్లో ఎలా ఉండకూడదు, ఈ కేసు తేలే వరకు నువ్వు నేను ఒకే ఇంట్లో ఉండకూడదు. ఇప్పుడు చెప్పు, ఈ ఇంట్లో నువ్వు ఉండాలో నేను ఉండాలో తేల్చి చెప్పు.
డాడీ, మీరు మీరు తొందరపడుతున్నారు. మమ్మీ ప్లీజ్, నువ్వు డాడీతో చెప్పు ప్లీజ్. మమ్మీ,
వద్దమ్మా, ఇంట్లో ఉండి కూతురు బతుకు నాశనం చేసుకునే ఆయనకి వంత పలికే కంటే బయటికెళ్ళి నీ బతుకు నవ్వుల పాలు కాకుండా చూసుకుంటాను.
Okay, get lost.
Daddy, daddy, ఏమి డాడీ, మమ్మీ వెళ్ళిపోతుంది, ఆపండి డాడీ ప్లీజ్, ఆపండి ప్లీజ్. మమ్మీ, అమ్మా నువ్వు వెళ్ళకమ్మా ప్లీజ్, నువ్వు వెళ్ళొద్దు.
ఇదే మాట ఆ రోజు నీ భర్త వెళ్ళేటప్పుడు అనుంటే ఇంతవరకు వచ్చేది కాదు. నన్ను వెళ్ళని. రాఘవయ్య గారు,
అమ్మా,
మీ ఇంట్లో నాకింత ఆశ్రయం ఇస్తారా?
ఏ మాట మాది. గుళ్ళో ఉండే దేవత తానే గుడిసెలోకి వస్తానంటే కాదనగలనా? కానీ ఒక్క మాట తల్లి, ఈ ఇంటి మహాలక్ష్మి మీరు.
ఏమిటండి అది?
మీరే ఇల్లు విడిచి వెళ్ళిపోతే.
మహాలక్ష్మి కూడా అప్పుడప్పుడు దూరం అయితే గాని మనుషులకు దాని విలువ తెలియదంటారు. అందుకేనేమో లక్ష్మీదేవి కూడా శాశ్వతంగా ఎక్కడా ఉండదట. పదండి.
ఇంకో మూడు రోజుల్లో అంటే ఇరవై ఏడో తారీఖున జడ్జిమెంట్ వస్తుంది. ఆ చక్రవర్తి గాడు ఓడిపోక తప్పదు, నేను గెలవక తప్పదు.
నువ్వు గెలవడం అన్నది కల్లో మాట భట్టుమూర్తి. ఖచ్చితంగా మా బాబుగారే గెలుస్తారు.
ఎలా గెలుస్తాడయ్యా పిచ్చిమాలోకం? ఈ కేసులో నేను పెట్టిన లిటిగేషన్ మామూలు లిటిగేషన్ కాదే. చక్రవర్తి గారు కోరినట్టు కోర్టు వారు వాడి కూతురికి విడాకులు మంజూరు చేశారే అనుకో, జీవితంలో తండ్రిగా ఓడిపోతాడు. ఒకవేళ మనస్సు మార్చుకుని వాడి కూతుర్ని నా కొంపకి పంపించాడనుకో, కోర్టులో లాయర్గా ఓడిపోతాడు. అంటే తండ్రిగా గాని లాయర్గా గాని వాడు ఓడిపోక తప్పదు. అది అది ఈ భట్టుమూర్తి వాడికి పెట్టిన క్లైమాక్స్ లిటిగేషన్. ఇరవై ఏడో తారీఖు వాడి కూతురికే కాదు, వాడి లైఫ్ కూడా జడ్జిమెంట్.
ఇరవై ఏడో తారీఖా అంటే ఇంకా మూడు రోజులే ఉంది.
అవునమ్మా.
రాఘవరావు గారు, నేను అనుకున్నది సాధించటానికి ఈ మూడు రోజులు చాలు. తప్పకుండా ఆ భగవంతుడు వాళ్ళిద్దరినీ కలిపి తీరుతాడు. ఒకవేళ నేను అనుకున్నది సాధించలేకపోయానంటే మూడో రోజు నా కూతురు అల్లుడు కోర్టులో విడిపోయినా నాలుగో రోజు నా దగ్గరికి కలిసే వస్తారు, నా శవాన్ని చూడటానికి.
Hello, doctor Anand speaking. నమస్కారం బాబు. ఒక ఆడపిల్లను ప్రేమించి పెళ్లి చేసుకుని ఏడాది తిరక్కముందే తొందరపడి వదిలేస్తే ఆ పిల్ల బతుకు ఎలా తయారవుతుందో తెలుసుకోవాలంటే అర్జెంటుగా హోటల్ రాజు రెండు వందల పదహారుకు రండి.
హోటల్ రాజా? హలో, ఏమైంది రోజాకి? Hello hello
hello
అమ్మాయి గారు, మీకు తాళి కట్టిన భర్తని మీరు నిర్లక్ష్యం చేస్తే ఏమవుతుందో తెలుసుకోవాలంటే వెంటనే హోటల్ రాజు రూమ్ నెంబర్ రెండు వందల పదహారుకు రండి.
హలో, ఆయనకేమైంది? హలో హలో, రాఘవయ్య గారు, ఫోన్ చేసింది మీరే కదా?
అవునమ్మా.
ఆయన ఎక్కడున్నారు? ఆయనకేమైంది?
ఏ అయినా?
అమ్మా, నువ్వా?
నేను అడుగుతున్నది ఏ ఆయన అని.
మా ఆయన.
మీ ఆయన? అది కోర్టుకు వెళ్ళక ముందు అనాల్సిన మాట. ఇప్పుడు ఆనంద్ మీ ఆయన కాదు, డాక్టర్ ఆనంద్, మీ మాజీ మొగుడు.
అమ్మా,
అతన్ని కాదని కోర్టుకెక్కిన నువ్వు అతనికేదో ప్రమాదం జరిగిందని తెలిసిన వెంటనే చెప్పులు కూడా వేసుకోకుండా పరిగెత్తుకొచ్చావే, ఎందుకని? అతనితో బంధమే లేదన్న నువ్వు ఇప్పుడు ఏ సంబంధం ఉందని ఈ హోటల్ రూము పరిగెత్తుకొచ్చావు? చెప్పవే, చెప్పు. నువ్వు చెప్పవు, చెప్పలేవు. అదే నీ అనుబంధం, అదే నీ అనురాగం, అదే నీ తాళికున్న గొప్పతనం. pellante noorella పంటని, జన్మ జన్మలకు అది విడిపోయేది కాదని ఇప్పటికైనా అర్థమైందా?
నువ్వే నాకు నీతులు చెప్పక్కర్లేదు. నా భర్త అంటే నాకు ప్రాణమే. అలాంటి భర్తను దూరం చేసుకుంటున్నందుకు అనుక్షణం కుమిలిపోతున్నాను. ఏ జన్మలో నేను చేసుకున్న పాపం అమ్మా, పాపం.
అమ్మాయి గారికి ఆనందబాబు అంటే ఎంత ప్రేమో ఇప్పుడు అర్థమైందమ్మా.
అర్థం చేసుకోవాల్సింది మీరు నేను కాదు రాఘవయ్య గారు, బాత్రూంలో దాక్కున్న అమ్మాయి గారి భర్త గారు. డాక్టర్ గారు, ఓసారి బయటికి రండి. ఎవరో అన్నట్టు తప్పు చేసిన వాడే తలదించుకుంటాడు. మీ నుంచి దూరం అవ్వాలనుకున్న మీ భార్యకు మీరంటే ఎంత ప్రేమో చెవులారా విన్నారుగా. ఇంటికెళ్ళి ఆలోచించి ఆ తర్వాత నిర్ణయం తీసుకోండి. ఎవరో అన్నట్టు కలిసిపోవడానికి ఒక్క క్షణం ఆలోచించకపోయినా పర్వాలేదు, కానీ విడిపోవడానికి లక్ష సార్లు ఆలోచించి ఆ తర్వాత నిర్ణయం తీసుకోవడం మంచి వాళ్ళ లక్షణం.